idtv మన ఉనికి మన వాణి.
ముఖ్యమంత్రి Revanth Reddy ఎస్ఎల్బీసీ పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. ఇప్పటికే చేయాల్సిన చర్యలను ఇక ముందు అవసరమైతే చేస్తానని చెప్పడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పైగా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా విడ్డూరంగా ఉందంటూ చాలామంది ఓపెన్గానే కామెంట్ చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ వంటి ఘటనపై మాట్లాడే ముందు ఓసారి సీఎం జాగ్రత్తగా ఆలోచించుకుంటే బాగుంటుందని సూచిస్తున్నారు. ఎస్ఎల్బీసీ ప్రమాదం జరిగిన తొమ్మిది రోజుల తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy స్వయంగా స్పందించారు. ఘటనా స్థలాన్ని సందర్శించారు, సొరంగం లోపలికి వెళ్లారు, పైకప్పు కూలిన చోట సహాయ చర్యలు నేరుగా పర్యవేక్షించారు. ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న విషయంపై మంత్రులతో సమీక్షించారు. అంతా బాగానే ఉంది, కానీ ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చేసిన కొన్ని వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఓ రకంగా చెప్పాలంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేలా సీఎం కామెంట్లు ఉన్నాయి. ఇంతకీ సీఎం మాట్లాడింది ఏంటంటే, ఎలాంటి ప్రాణ నష్టం ఉండకూడదన్న ఉద్దేశంతో ఎస్ఎల్బీసీ సొరంగంలోకి రోబోలను కూడా పంపించి సహాయ చర్యలు చేస్తామని రేవంత్ అన్నారు. కరెక్టే, కానీ ఇది ఇప్పటికీ జరిగి ఉంటే గల్లంతైన కార్మికుల జాడ ఈ పాటికే తెలిసి ఉండేది కదా అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పట్టించుకొని కారణంగా ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయని ఆరోపించారు. తమ ప్రభుత్వమే ముందుకు వచ్చి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలన్న పట్టుదలతో ఉందన్నారు. కరెక్టే, కానీ ఇలాంటి చర్యలు జరిగినప్పుడు కార్మికులు, సిబ్బంది ప్రాణాలు కాపాడే వ్యవస్థను సరిగ్గా ఏర్పాటు చేసుకోకపోవడం తమ ప్రభుత్వ వైఫల్యమే అని ఆయన మర్చిపోయినట్లున్నారని సామాన్యులు కూడా భావిస్తున్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు రాజకీయాలు చేయవద్దని చెబుతున్న Revanth Reddy ఆ తర్వాతి నిమిషంలోనే గత ప్రభుత్వంపై తిట్టిపోశారు. అప్పుడు కేసీఆర్ అలా చేస్తే ఇప్పుడు ఇలా చేశానంటూ ఏదో చెప్పేందుకు ప్రయత్నించారు. మరి ఇది రాజకీయ విమర్శ కాదా? రాజకీయాలు వద్దని చెప్పి రేవంత్ చేసింది రాజకీయం కాదా అన్న ప్రశ్న విపక్షాల నుంచి బలంగా వినిపిస్తుంది. అన్నిటికంటే మించి రోబోలతో కూడా సహాయ చర్యలు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించడం అన్నది ఏదైతే ఉందో అది మరీ విచిత్రంగా ఉందని, ఇలాంటి స్టేట్మెంట్ను మార్చి చెబితే బాగుండేదని జనాలు భావిస్తున్నారు. ఇప్పటికైనా అయోమయ ప్రకటనలు చేయకుండా చిత్తశుద్ధితో పనిచేస్తే మంచిదని సూచిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.